అందరూ నమస్కారం, నేను మీ రమేష్. సర్వరోగ నివారణి అంటే వచ్చే ఏ జబ్బుకైనా వేసే ఒక మందు, సర్వదరిద్రాలకి కారణం. Full stop. YS Jagan గారు తన ప్రెస్ మీట్లో తను చెప్పిన విషయం ఏంటంటే, పరకామణిలో 9 నోట్లు మాత్రమే తీశాడు రవికుమార్, దాని ఖరీదు 78,000, అది చాలా చిన్న దొంగతనం అని చెప్పడం జరిగింది. కట్ చేస్తే అదే రోజు కోర్టుకి సదర్ రవికుమార్ అనబడే వ్యక్తి వెళ్ళి కోర్టుకి వీళ్ళు సబ్మిట్ చేసిన, పోలీసులు సిట్ వాళ్ళు సబ్మిట్ చేసిన ఛార్జ్ షీట్లు అవన్నీ నాకు ఇస్తే వాటిని బాగా నేను స్టడీ చేసి మా లాయర్లకి గంటకి 20 లక్షలు ఇచ్చి నేను మేనేజ్ చేస్తానంటే కోర్టు వాళ్ళు ఇప్పుడు కుదరదమ్మా, తర్వాత చేద్దులే అని అంటే సర్లే అని చెప్పి, ఒకవేళ మన సీమరాజా చెప్పింది కరెక్ట్ అయితే వైవి సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇమీడియట్గా ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్ పెట్టగానే ఇందులో ప్రధానంగా ఒక 2-3 అంశాలు మన రవికుమార్ గారికి మనం వీడియో ద్వారా చెప్పాలి. మొదటగా, బొట్టు పెట్టుకొని బాధగా వెంకటేశ్వర స్వామి గురించి మాట్లాడిన ప్రతి ఎదవ భక్తుడు కాలేడు. బఫూన్లాగా బట్టలు వేసుకున్నాడు పాస్టర్, వాళ్ళు వెలిగించే దీపావళికి చిచ్చుబుడ్డులు అనుకున్నంత పరిస్థితుల్లో భారతదేశంలో హిందువులు ఎట్టి పరిస్థితులు లేరు. ఆ విషయం ముఖ్యంగా మన సదర్ రవికుమార్ గారు గ్రహించాలి. ఇది మొదటి విషయం. ఇక రెండోది, నేను మహాపాపం చేశానన్నాడు రవి. ఇప్పుడే కదా వైఎస్ జగన్ గారు 9 నోట్లు తీసామన్నారు, నువ్వేంటి మహాపాపం చేశావంట అంటే నువ్వు బదులుగా 9 నోట్లకి ఇచ్చిన 15 కోట్లంతా స్వామివారి దగ్గర కొట్టేసిందా? నువ్వు నిజంగా ఆ పాపం చేస్తే చెప్పు, 15 కోట్లు కొట్టేశాను లేదా 20 కోట్లు కొట్టాను, అందులో 90% 15 కోట్లు దేవుడికి వెనక్కి ఇచ్చానని. 9 నోట్లు చిన్న దొంగతనం అని ఆయన చెప్తుంటే నువ్వు వచ్చి మహాపాపం చేశానని చెప్తున్నావు. ఇద్దరు మ్యాచ్ అయ్యేటట్టు మాట్లాడండి నెక్స్ట్ టైం. ఇది రెండో విషయం. ఇక మూడో విషయం ఏంటంటే, నీకు కేబుల్ బిజినెస్ ఉంది అని నువ్వు చెప్పడం జరిగింది. మా ఊర్లో కేబుల్ వాడు మాకు నెల నెల డబ్బులు ఇచ్చి తిరిగి ఇస్తున్నాడు. కేబుల్ బిజినెస్ చేసిన వాడు 15 కోట్లు స్వామివారికి ఇవ్వడానికి. నేను అమెరికా, లండన్ కనిపించిన ప్రతి దేశంలో పనిచేస్తూ వస్తున్నాను. నేనే కోటి రూపాయలు కూడా ఇవ్వలేను స్వామికి. 15 కోట్లు ఎక్కడి నుంచి తెచ్చేస్తారు? మీ పనికి మాలిన చిల్లర డైలాగులు ఏమైనా ఉంటే నువ్వు గంటకి 20 లక్షలు ఇచ్చే లాయర్తో చెప్తే ఆ జడ్జి వింటాడు, ఖాళీగా ఉండి ఉంటారు. మీరు చెప్పే సొల్లంతా వినడానికి గంటలు గంటలు అవినీతి సొమ్ముని డబ్బులుగా తీసుకుని వాదించే లాయర్లు వినడానికి సాధారణ ప్రజలైన మాకు చెప్పొద్దు. నువ్వు నిజంగా పాపం చేసుంటే నిజం చెప్పు, ఏం జరిగిందో పూసగుట్టినట్టు చెప్పు. పోతే ఎదవ ప్రాణాలు, ఓ మంచి ఉత్తముడే పోయాడు పోలీస్ శాఖలో నీ మీద కంప్లైంట్ చేసినందుకు. నువ్వు పోతే అంత పాపాత్ముడి, దరిద్రం ఏమాత్రం కూడా దేవుడికి కానీ మనుషులకి కానీ వచ్చే నష్టం ఇసుమంత కూడా ఉండదు. తప్పు చేసావనుకుంటే నిజం చెప్పు. ఈ రోజు కాకపోతే రేపైనా వెంకటేశ్వర స్వామి నిన్ను శిక్షించి తీరుతాడు, ఇది గుర్తుంచుకో.